Hi guys, welcome to my channel. ఈరోజు అయితే మా ఇంట్లో బ్రెడ్ ఉందన్నమాట. సో బ్రెడ్ హల్వా అయితే చేద్దామని డిసైడ్ అయిపోయాను. ఇది ఎందుకో తెలీదు, మా అమ్మ సడన్గా తీసుకొచ్చింది బయటికి వెళ్ళినప్పుడు. ఈరోజు అయితే దీంతో బ్రెడ్ హల్వా చేద్దాం. సగమేమో బ్రెడ్ ఆమ్లెట్లు వేసుకొని తినేసాము, మిగతా సగం అయితే బ్రెడ్ హల్వా చేద్దామని డిసైడ్ అయ్యాను. సో యా, ప్రిపరేషన్ అయితే స్టార్ట్ చేద్దాం. ఫస్ట్ అయితే ఈ బ్రెడ్కి ఎడ్జెస్ ఉంటాయి కదా, ఈ ఎడ్జెస్ ఇవైతే తీసేసుకుందాము. ఇవైతే తీసేసుకోవాలి, లేదంటే మాడిపోతాయి అన్నమాట ఇవి. సో ఇవి తీసుకొని అయితే చూపిస్తాను. యా చూడండి, నేనైతే వీటికి ఎడ్జెస్ మొత్తం తీసేసాను బ్రెడ్ మొత్తానికి అన్నిటికీ. అవి వేసుకుంటే ఏంటంటే మాడిపోతాయి. చాలామంది వాటితో కూడా కలిపి చేసేస్తారు, అది వాళ్ళ ఇష్టం. బట్ యా, ఇవన్నీ తీసేసాను. ఇవన్నీ మా అమ్మ తింటది యాక్చువల్గా అయితే. ఇప్పుడు నేను రీసెంట్గా ఒకటి చూసా, వీటిని నూనెలో కూడా వేపించుకొని తింటున్నారు. ఏమో అది వాళ్ళ ఇష్టం. మా అమ్మ అయితే పాలల్లో వేసుకుని వీటిని తింటది. ఇవైతే పక్కన పెట్టేద్దాం. ఇప్పుడు ఏంటంటే ఈ ఎడ్జెస్ తీసుకున్న వాటిని వీటిని రెండు రెండు ముక్కలుగా కట్ చేసుకోవాలి. కచ్చక్ అని చెప్పేసి రెండుగా కట్ చేసుకోవాలన్నమాట. సో యా, వీటిని అయితే ఇలా చిన్న చిన్న ముక్కలుగా అయితే చేసేసుకున్నాం అనమాట. అంటే మరీ చిన్నగా కాదు, ఇట్లా ఒకదాన్ని రెండుగా చేసుకున్నాను అంతే. ఇప్పుడైతే మనం ఇంకా బ్రెడ్ హల్వా ప్రాసెస్ స్టార్ట్ చేసేద్దాం. స్టవ్ మీద అయితే ఇలా ఒక బాండి పెట్టుకొని ఆయిల్ వేసేసుకోవాలి. ఆయిల్ కొంచెం తక్కువే వేసుకోండి, ఎక్కువేం అవసరం లేదు. చాలామంది నెయ్యిలో వేయించుకుంటారు, అది మీ ఇష్టం. నేనైతే ఆయిల్లో వేయించుకుంటాను. ఇప్పుడైతే మనం కట్ చేసుకున్న బ్రెడ్ స్లైసెస్ని అయితే ఇందులో వేసుకొని వేపుకోవాలి. వీటిని అయితే తిప్పుకుంటూ వేపుకోవాలన్నమాట. అసలు ఈ మధ్య బ్రెడ్ హల్వా అయితే బ్యాచిలర్స్ కూడా చేసేస్తున్నారు చాలా ఈజీగా. చూడండి, ఇవైతే కొంచెం కొంచెం కలర్ చేంజ్ అవుతున్నాయి. బ్రౌన్ కలర్లోకి రావాలన్నమాట, కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి. మరి ఇలా ఉన్నప్పుడు కూడా తీయకూడదు పచ్చి పచ్చిగా. మనుషులందరికీ బాగా కుళ్ళు అనేది ఎక్కువైపోయింది అనమాట. అది ఎందుకు ఏంటో నాకైతే అర్థం కావట్లేదు. నేను యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశానని తెలియగానే అసలు అందరూ కుళ్ళుకోవడం మొదలుపెట్టారు, నా ఫ్రెండ్స్, నైబర్స్ అందరూ. సో చూద్దాం ఏమవుతుందో. మీరైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, మంచి మంచి వీడియోస్ పెడతాను నేనైతే. ఈ కలర్లోకి వస్తే చాలు. ఇప్పుడు వీటిని తీసేసి పక్కన పెట్టేసుకుందాం. మళ్ళీ వేడికి మళ్ళీ మాడిపోతాయి అన్నమాట ఇప్పుడు తీయకపోతే. సో యా, తీసి పక్కన పె ఇలానే మనం అన్నీ వేయించుకోవాలి. రెండో ట్రిప్ కూడా వేసేద్దాం. ఇదేదో అంటున్నారు కదా ఈ మధ్య గుతగుతలాడుతుంది అని చెప్పేసి ఉడకడాన్ని, మనం కూడా అలానే అందాం. సో చూడండి, వెంటనే అయిపోతుంది రెండోసారి వేసినవి అయితే. ఈ ఇదేంటో మరి ముందే అయిపోయింది, తీసి పక్కన పెట్టేద్దాం దీన్ని. ముందే ఏంటో కాలిపోయింది వేయగానే, ఈ తీసి పక్కన పెట్టేద్దాం. ఇవన్నీ కూడా వేగిపోయినాయి వెంటనే. అంటే నూనె ఆల్రెడీ బాయిల్ అయి ఉంటుంది కాబట్టి రెండోసారి మూడోసారి ఇవన్నీ ఎక్కువసేపు ఉంచాల్సిన అవసరం లేదు.
మొత్తం తీసి ఇలా పెట్టేద్దాం. ఇది మూడో వాయ అన్నమాట. వాయ వాయ అంటారు కదా, సో నాకు కూడా అట్లనే అలవాటు అయిపోతుంది. వీటన్నిటిని వేయించుకొని పక్కన పెట్టేసుకొని నేను మీకు చూపిస్తాను. సో నేను వేపించుకుంటా. అందరూ నెయ్యిలో వేపించుకుంటారు, కానీ నాకు ఎందుకో నెయ్యి ఫ్లేవర్ అనేది అసలు నచ్చదు అనమాట. అంటే అన్నాల్లో కూరల్లో తింటా కానీ స్వీట్స్లో నెయ్యి ఫ్లేవర్ నాకు అసలు నచ్చదు. సో మేమైతే ఆయిల్లోనే వేయించుకుంటున్నాము. యాక్చువల్గా ఇవి వేపుతుంటే ఇల్లంతా పొగొస్తుంది అనమాట. మా అమ్మ నేను ఏం వెలగబెడుతున్నానా అని చెప్పేసి పద్దాకా వచ్చి చెక్ చేస్తూ వెళ్తుంది. ఓకే, అమ్మ ప్రేమ అలా ఉంటుందన్నమాట, మనం ఏం చేయలేం. వీటన్నిటిని అయితే ఇలా వేయించుకొని పెట్టేసుకున్నా. వీటిని ఇలా కూడా తినేయచ్చు, టేస్టీగా ఉంటాయి, కరకరలాడుతూ ఉంటాయి అన్నమాట. బట్ యా, మనం బ్రెడ్ హల్వా చేసుకోవాలి కాబట్టి తినట్లేదు. ఇప్పుడైతే స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకోవాలి. అయితే నార్మల్గా చేసేస్తారు, కానీ నేనైతే పాలు పోసి చేస్తున్నాను. మిల్క్తో చేస్తే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. అందరూ అయితే వాటర్లో పంచదార వేసి చేసేస్తారు, కానీ మిల్క్లో వేసి చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇప్పుడైతే ఈ పాలలో దంచుకున్న మూడు యాలుక్కాయలు అయితే వేసేసుకుంటున్నా. మీ దగ్గర యాలుక్కాయ పొడి ఉంటే అది కూడా వేసుకోండి. కూడా కాదు, ఈ యాలుక్కాయలు లేకపోతే ఆ యాలుక్కాయలు పొడి వేసుకోండి. ఇప్పుడు ఈ పాలను అయితే పొంగొచ్చేదాకా కాచుకోవాలి. ఇప్పుడైతే మనకి పాలు అయితే పొంగొచ్చేస్తున్నాయి అన్నమాట. ఇప్పుడు పాలు కాగిపోయినట్టే. సారీ, యాక్చువల్గా నేను చెప్పడం మర్చిపోయా, ఫస్టే పంచదార వేసుకోకూడదు పాలల్లో. ఈ బ్రెడ్వి ఉన్నాయి కదా వేపించుకున్నవి, ఇవి వేసుకున్న తర్వాత వేసుకోవాలి. సో ఇప్పుడైతే మనం ఇవన్నీ వేసేసుకుందాము. వీటికి ఆయిల్ ఉంది కదా, అంటే కొంచెం ఆయిల్ అంటుకొని ఉంది కదా, ఎలా వేసుకుంటావు అని అడగచ్చు మీరు. పర్లేదు, ఆయిల్ ఉన్నా నెయ్యి ఉన్నా ఇలానే వేసేసుకోవాలి డైరెక్ట్గా. ఏమో మీకు మీకు ఏ స్వీట్ అంటే ఇష్టం కామెంట్ చేయండి. నాకైతే గులాబ్ జామ్ అంటే ఎక్కువ ఇష్టం. ఈ మధ్య బ్రెడ్ హల్వా కూడా నచ్చుతుంది అనమాట. అంటే ఇంట్లో చేసిన బ్రెడ్ హల్వా ఎందుకో అంత ఎక్కదు నాకు. భోజనాల్లో భోజనాల్లో పెడతారు కదా ఎక్కడన్నా బయట, అలా అయితే బాగా తినాలని అనిపిస్తుంది. అదేంటో మరి నాకు అర్థం కాదు. కొన్ని ఇంట్లో నచ్చవు అనమాట, బయట చేసుకునేవి నచ్చుతాయి. ఇప్పుడైతే దీన్ని మొత్తాన్ని ఒకసారి తిప్పేసుకుందాము. బ్రెడ్స్ అయితే కొంచెం మెత్తబడాలన్నమాట. వెంటనే మెత్తబడిపోతే పెద్ద టైం ఏం పట్టదు. కాకపోతే ఆ పాలు అనేవి అన్నిటి మీదకి ఎక్కాలి. ఈ పా ఈ బ్రెడ్స్ అన్నీ కూడా కిందకి వెళ్ళేలాగా, పాలలోకి వెళ్ళేలాగా కొంచెం చేసేద్దాం. కొన్ని ఏమో మాడిపోయినట్టు అనిపిస్తుంది నాకు, బట్ ఓకే, షుగర్ వేసేస్తాం కాబట్టి కవర్ అయిపోతుందిలే ఏదైనా. మీకు నవ్వొస్తుందేమో నా మాటలకి, బట్ మనం ఇంతే మాట్లాడతాం అనమాట. సి ఇప్పుడైతే మొత్తం కొంచెం మెత్తబడిపోయినాయి వేసినవన్నీ కూడా.
పంచదార అయితే జస్ట్ ఈ కప్ అంత వేసుకుంటున్నాను అంతే, ఎందుకంటే మా ఇంట్లో షుగర్ పేషెంట్లు ఉన్నారు. సో వాళ్ళు సేఫ్గా ఉండాలి కాబట్టి ఈ కప్ ఒకటి చాలు. ఇప్పుడు మనం ఇందులో పంచదార వేసుకోవాలి. బ్రెడ్స్ వేయకముందు వేసుకోకూడదు, ఇప్పుడే వేసుకోవాలి. సో నాకు ఈ పంచదార ఎనఫ్ అనిపిస్తుంది, ఇంకా ఈ పంచదార చాలు. ఎక్కువ వేస్తే మా ఇంట్లో షుగర్ పేషెంట్లు ఉన్నారు, పోతారు. సో ఇంతవరకు అయితే చాలు. ఇదైతే ఇప్పుడు కొంచెం కరుగుతుంది, కొంచెం వాటరిష్గా వస్తుంది అనమాట. కొంచెం సేపు అయితే తిప్పుకుందాము ఇలా ఇలా. మీరు ముక్కలు ముక్కలు ముక్కలుగా కావాలనుకుంటే పిచ్చి పిచ్చిగా తిప్పుకోకండి, లైట్గా తిప్పుకోండి. నాకైతే ఎలా ఉన్నా పర్లేదు కాబట్టి ఇష్టం వచ్చినట్టు తిప్పుతున్నాను. ముక్కలు ముక్కలు ఉంటేనే బాగుంటుంది ఎంతైనా. సో అంతే, మన బ్రెడ్ హల్వా అయితే అయిపోయినట్టే ఆల్మోస్ట్. మీ దగ్గర డ్రై ఫ్రూట్స్ ఉంటే వేసుకోండి. నేనైతే నాకు డ్రై ఫ్రూట్స్ అంతగా నచ్చవు, సో నేనైతే ఏం వేసుకోవట్లేదు. పైగా మా ఇంట్లో కూడా పెద్దగా డ్రై ఫ్రూట్స్ ఏం లేవనుకోండి. ఇలా ముక్కలు ముక్కలుగా ఉంటే టేస్ట్ బాగుంటుంది. ఇలానే ఉంచుకోండి, నేనైతే ఇలానే ఉంచుతున్నా. దీన్ని వేడివేడిగా తినడం కన్నా ఫ్రిడ్జ్లో పెట్టుకొని చల్లబడ్డాక తింటే ఐస్ క్రీమ్లా అనిపిస్తుంది నాకైతే. సో పక్కన మాటలు వినిపిస్తున్నాయి, పట్టించుకోకండి. అంతే, చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది. ఇప్పుడైతే ఒక బౌల్లోకి తీసుకొని నేను మెక్కేస్తా. సో ఇప్పుడైతే మనం ఇందులో సర్వ్ చేసుకుని తినేద్దాం. నేను బ్రెడ్ హల్వా తెచ్చుకున్నాను. నేనైతే కొంచెమే పెట్టుకున్నా, నేను స్వీట్ ఎక్కువ తిన్నాను కాబట్టి. ఇప్పుడైతే ఎలా ఉందో టేస్ట్ చేసి చెప్పేస్తా. సూపర్గా ఉంది, చాలా బాగుంది. మేము షుగర్ కొంచెం తక్కువ వేసుకున్నాము, మా ఇంట్లో షుగర్ పేషెంట్లు ఉన్నారు కాబట్టి. మీరు కొంచెం ఎక్కువ వేసుకోండి, అంటే తీపి ఎక్కువ తినే వాళ్ళు ఎక్కువ వేసుకోండి. టేస్ట్ అయితే సూపర్గా ఉంది. Subscribe to my channel. Bye గా.